స్వాగతం సర్వేషాం, సమస్త సన్మంగళాని భవంతు. మనం రోజుకు ఒక మంచి శ్లోకం చెప్పుకుంటున్నాం కదా, సుభాషితాలు. ఇవాళ ఒక మంచి సుభాషితం ఏంటంటే అది, దుర్జనేన సమం స్నేహం వైరం చాపి నకారయేత్ ఉష్ణే దహతి చాంగారః సీతః కృష్ణాయతే కరం. దుర్జనేన సమం సఖ్యం, దుర్జనులతో స్నేహము పనికిరాదట, అలాగే వైరము పనికిరాదట. ఎందుకని? ఉష్ణే దహతి చాంగారహ, అంగారహ అంటే అగ్ని, ఉష్ణే దహతి వేడిగా ఉన్నప్పుడు మన్ని మన్ని చేతినో చేత్తో ముట్టుకుంటే చేతిని కాలుస్తాడు, అలాగే కాలికి తగిలితే కాలుని కాలు కాలుతుంది. సో ఏద ఎలా అయినా వేడిగా ఉంటే అగ్ని దహిస్తాడు. ఒకవేళ చల్లబడ్డాడు అనుకోండి, ఆయన చల్లబడితే చేతికి ఆ బూడిదైనా అంటుతుంది. అంటే వేడిగా ఉన్నా బాధే, చల్లబడ్డా కూడా ఆయన వల్ల మనకు అపాయమే. కాబట్టి దుర్జనుడు అలాంటి వాడు. వాడితో స్నేహమైనా ప్రమాదమే, వాడితో శత్రుత్వం కూడా ప్రమాదమే. కాబట్టి అలాంటి వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి. బాగుంది కదండి. దుర్జనైన సమం సఖ్యం వైరం చాపి నకారయేత్ ఉష్ణే దహతి చాంగారహ సీతః కృష్ణాయతే కరం. స్వస్తి. ధన్యవాదాలు.